Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Exodus, chapter 33, verse 17.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము నిర్గమకాండం 33వ అధ్యాయము 17వ వచనం.
Thou hast found grace in my sight.
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
In Exodus 33:17,
నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనములో
God responds to Moses' heartfelt plea by agreeing to grant his request.
దేవుడు ఈ యొక్క మోషే తాను చేసినటువంటి ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించినటువంటి ఆ ప్రార్థనకు ఆయన స్పందనగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
Moses had been pleading for God's presence to remain with the Israelites as they journey to the promised land.
వాగ్దాన దేశ ప్రయాణంలో ఈ యొక్క ఇశ్రాయేలుతో పాటు కూడా ఈ యొక్క దేవుని యొక్క సన్నిధి ఉండాలని మోషే తాను దేవునితో మొరపెడుతూ వచ్చినటువంటి మనవి ఆ సమయంలో ఉండింది.
So in this verse, God reassures Moses that he will do exactly what Moses has asked.
ఈ వచనములో మోషే ఏదైతే అడుగుతా వచ్చినాడో దానికి ఖచ్చితంగా దేవుడు జరిగిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు.
Because God is pleased with Moses and knows Moses very personally.
ఎందుకంటే దేవుడు మోషే విషయమైన సంతోషిస్తా ఉన్నాడు. మోషేను వ్యక్తిగతంగా ఆయన ఎరిగినటువంటి దేవుడు.
So this response highlights the special relationship between God and Moses.
ఈ యొక్క స్పందన మోషేకు తర్వాత దేవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన బంధత్వాన్ని అది తెలియజేస్తా ఉంది.
Oh, Moses gave so much pleasure to God.
మోషే చూస్తే దేవునికి ఎంతో సంతోషాన్ని కలిగించిన వాడు.
So that's why very favorable answer came to his prayer.
అందుకొరకే ఆయన ప్రార్థనకు ఆయనకు ఎంతో అనుగుణమైనటువంటి యొక్క సమాధానం లభించింది.
So this verse is a part of the larger conversation between Moses and God following the sin of the golden calf.
మోషే తర్వాత దేవునికి మధ్యలో జరిగినటువంటి ఎంతో దీర్ఘమైనటువంటి సంభాషణ, వారు ఆ యొక్క దూడ విషయంలో పాపం చేసిన తర్వాత ఈ సంభాషణ జరుగుతూ వచ్చింది.
Yeah, we all know the thing what has happened at the golden calf has strained the relationship between God and the Israelites.
ఆ బంగారు దూడ యొక్క సందర్భంలో చూస్తే ఈ యొక్క దేవునికి తర్వాత ఇశ్రాయేలుకు మధ్య ఉన్నటువంటి సంబంధము ఏ రీతిగా తెంచివేయబడిందో మనకు తెలుసు.
Initially, God had threatened to withdraw his presence from the people as a consequence of their disobedience.
ముందుగా దేవుడు వారి యొక్క అవిధేయతను బట్టి తన యొక్క సన్నిధిని తీసివేస్తానని వారికి ఆ పరిణామంగా ఉంటా వచ్చింది.
However, Moses interceded on behalf of the Israelites.
అయినా కూడా మోషే ఇశ్రాయేళ్ల పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తా వచ్చాడు.
Moses pleaded God to stay with them and lead them.
మోషే దేవుడు తమతో కూడా ఉండి వారిని నడిపించాలని ఆయన ఎంతో మనవి చేస్తా వచ్చాడు.
So God's promise in this verse is the direct response to Moses' intervention.
దేవుడు చేసిన ఈ యొక్క వాగ్దానం చూస్తే మోషే దేవునితో చేసినటువంటి మనవికి దేవుని యొక్క స్పందన నేరుగా ఆయన దగ్గరకు వచ్చినట్లుగా ఉంది.
Yeah, this response demonstrates the power of prayer and the importance of close and obedient relationship with God.
ఈ యొక్క స్పందన చూస్తే దేవుని యొక్క నేరైనటువంటి జవాబు తిరిగి దేవునితో కూడా తాను కలిగినటువంటి ఎంతో సమీప బంధుత్వాన్ని తెలియజేస్తా ఉంది.
It speaks of the power of prayer.
అది ప్రార్థన శక్తిని తెలియజేస్తా ఉంది.
When you are very close and having obedient relationship with God,
దేవునికి ఎంతో సమీపంగా ఉండి ఆయనతో ఎంతో సమీప బంధుత్వాన్ని కలిగి ఉంటే
then your prayer will have more power.
అప్పుడు నీ యొక్క ప్రార్థనకి ఎంతో శక్తి ఉంటుంది.
So this verse further illustrates the importance of having a personal relationship with God.
ఈ యొక్క వచనం ఇంకా అధికంగా దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధాన్ని గురించి తెలియజేస్తా ఉంది.
God's decision to grant Moses' request is based on his pleasure with Moses and his personal knowledge of him.
దేవుడు మోషేకి ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే మోషేతో దేవుడు మోషేని బట్టి దేవుడు ఆనందిస్తున్నటువంటి విధానము, తర్వాత దేవుని యొక్క సన్నిధిని బట్టి మోషే ఆనందిస్తున్న విధానాన్ని తెలియజేస్తా ఉంది.
That is the result. God's decision is the result of Moses' relationship.
మోషే యొక్క బంధుత్వానికి అదే ప్రతిఫలంగా ఉంటా వచ్చింది.
And this shows that God values and responds to those who walk closely with him.
ఎవరైతే దేవునికి ఎంతో సమీపంగా నడుచుకుంటారో వారికి ఆయన చేసేటువంటి కార్యం ఈ రీతిగా ఉంటుందని దేవుని యొక్క స్పందన ఆ రీతిగా తెలియచేయబడింది.
So the verse also highlights the effectiveness of intercessory prayer.
ఈ యొక్క వచనము కూడా విజ్ఞాపన ప్రార్థన యొక్క ప్రభావం ఏంటో చూపిస్తా ఉంది.
Moses' plea on behalf of the people is heard and answered by God.
మోషే దేవుని ప్రజల పక్షాన చేసినటువంటి ఆ యొక్క మనవి ప్రార్థన దేవుడు ఆయన ఆలకిస్తా వచ్చాడు.
So that shows that God is attentive to the prayers of those who seek him earnestly and sincerely.
అదేం చూపిస్తా ఉందంటే దేవుని యథార్థంగా తర్వాత ఎంతో ఆసక్తితో వెదికేటువంటి వారికి దేవుడు జవాబిస్తాడనేటువంటి సంగతిని సూచిస్తా ఉంది.
So Exodus 33:17 is a statement of divine approval and assurance.
ఇక్కడ చూస్తే నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనంలో దైవికంగా దేవుడు తాను నిశ్చయపరుస్తున్నటువంటి విషయంగా ఆమోదం తెలియజేస్తున్నటువంటి విషయం తెలియజేయబడుతుంది.
And the structure of this verse is straightforward and it is very powerful.
ఈ యొక్క వచనం యొక్క నిర్మాణం చూస్తే అది నేరుగా ఆయన పలికినటువంటి మాట కాదు ఉండింది.
With God directly addressing Moses' concerns.
దేవుడు నేరుగా మోషే యొక్క ఆ యొక్క మనవి ఆయన పట్టింపునైనా గ్రహిస్తా ఉన్నాడు.
And the phrases, I am pleased with you
అక్కడ చూస్తే నేను నిన్ను బట్టి సంతోషించితిని అంటాడు.
and I know you by name, they are very significant.
అవి చూస్తే నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదును అంటే అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాటలు.
What a wonderful, wonderful relationship Moses maintained with God.
మోషే దేవునితో కూడా ఎంతో అద్భుతమైనటువంటి సంబంధాన్ని ఆయన కలిగి ఉంటా వచ్చాడు.
See what God is telling.
దేవుడు ఏమంటున్నాడు?
Hey Moses, I know you by name
మోషే నీ పేరును బట్టి నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటున్నాడు.
and I am pleased with you.
నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను అన్నాడు.
When all the Israelites were rebelling against God, one man is here who is pleasing to God.
ఇక్కడ చూస్తే ఇశ్రాయేల్ ప్రజలు అంతమంది తిరుగుబాటు చేసినా కూడా ఈ ఒక్క వ్యక్తి దేవుణ్ణి సంతోషపరిచిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు.
Oh, Moses could maintain a deep and a personal relationship with
మోషే చూస్తే మోషే చూస్తే దేవునితో ఎంతో లోతైనటువంటి వ్యక్తిగతమైన సంబంధాన్ని ఆయన కలిగి ఉంటా వచ్చాడు.
So in this we can see two important things.
ఇందులో మనం రెండు ప్రాముఖ్యమైన విషయాలు చూడొచ్చు.
One is Moses' intercession,
మొదటిది మోషే యొక్క విజ్ఞాపన,
and secondly his close faithfulness with God,
రెండోదిగా తాను దేవునితో కలిగినటువంటి ఎంతో సమీపమైన నమ్మకత్వము,
and secondly God's answer and God's positive outcome for the entire nation.
రెండోదిగా దేవుని యొక్క సమాధానము. ఆ యొక్క దేశం అంతటి కొరకే దేవుడు తాను కలిగినటువంటి అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రతిఫలము.
Similar verses we can see in Exodus 3:4,
అవే వచనాలు నిర్గమకాండం 3వ అధ్యాయం 4 వచనాలు మనం చదవచ్చు.
Psalm 18:19,
18వ కీర్తన 19వ వచనము,
and John 10:3,
యోహాను సువార్త 3:10 వచనము, 10వ అధ్యాయం 3వ వచనము,
and 10:3, and also even in Hebrews 11th chapter verse 6.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఈ మాట మనం చూడవచ్చు.
How can we apply these truths to today's Christian?
ఈ యొక్క సత్యాలను ఈ దినమైనటువంటి క్రైస్తవులము ఏ రీతిగా అన్వయించుకోవచ్చు?
You and I must maintain a deep and close relationship with God like Moses.
మోషే వలె నీవు నేను కూడా ఎంతో లోతైనటువంటి సమీపమైన వ్యక్తిగతమైనటువంటి ఆ సంబంధాన్ని మనం కలిగి ఉండాలి.
You and I must lead a life which is pleasing in the sight of God,
నీవు నేను దేవుని యొక్క దృష్టిలో ఆయనను సంతోషపరిచేటువంటి ఆ జీవితాన్ని మనం జీవించాలి.
because we know that the ears of the Lord are inclined to those people who seek Him earnestly.
ఎవరైతే ఆసక్తితో ఆయనను వెదికేటువంటి వారు ఉంటారో వారి యొక్క ప్రార్థనలకు ఆయన చెవియొగ్గి ఉన్నాడు.
This verse also, to be frank, underscores the power of intercessory prayer.
ఈ యొక్క వచనం ఇంకేం ప్రాముఖ్యంగా ఏం సూచిస్తా ఉందంటే విజ్ఞాపన ప్రార్థన ఉన్నటువంటి శక్తిని సూచిస్తా ఉంది.
God responds to the prayers of His people,
దేవుడు తన ప్రజలు చేసేటువంటి ప్రార్థనలకు ఉన్నటువంటి స్పందన,
especially when you are aligned with the will of God, when you are one with the will of God.
ప్రత్యేకంగా దేవుని యొక్క చిత్తంతో నువ్వు ఏకమై ఉన్నప్పుడు జరిగేటువంటి సంఘటన.
So it challenges Christians to trust in God's willingness to hear and answer their prayer based on their relationship with Him.
దేవుడుతో కూడా వారు కలిగినటువంటి సంబంధాన్ని బట్టి దేవుడు తాను స్పందనగా లేక వారి ప్రార్థనలకు జవాబిచ్చేటువంటి ఆ యొక్క ఇష్టాన్ని కలిగి ఉన్నాడని తెలియజేస్తా ఉంది.
So this verse reveals God's love through His willingness to listen to and grant Moses' request.
ఈ యొక్క వచనం ఏం తెలియజేస్తుందంటే దేవుడు ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు తిరిగి మోషే యొక్క మనవికి ఆయన ఎంతో ఇష్టపూర్వకంగా జవాబిస్తా ఉన్నాడు.
So God's pleasure with Moses and his personal knowledge of him show that God's love is not distant or abstract, but it is intimate and personal.
మోషే యొక్క ప్రార్థన తర్వాత ఆయన కలిగినటువంటి సంబంధం ఏంటంటే ఆయన యొక్క స్పందన అది ఎంత ఉద్దేశ సహితంగాను, తర్వాత
God's love is not distant,
ఆ దేవుని యొక్క ప్రేమ చూస్తే అది వ్యత్యాసం లేక దూరంగా ఉండేది కాదు,
but it is very intimate and very personal.
అదెంతో సమీపంగా ఉండేటువంటిదిగా ఉంది.
God's response is not just about granting a request,
దేవుని యొక్క స్పందన ఏంటంటే ఒక ప్రార్థనకు జవాబు ఇవ్వటం కాదు,
but it is the affirmation of his relationship with Moses.
ఆయన మోషేతో కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని దృఢపరచటము.
And not only that, it is showing that God's commitment is to those whom he loves.
అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆయనను ప్రేమిస్తా ఉన్నారో వారి పక్షాన ఆయన కలిగినటువంటి పట్టింపు తెలియజేస్తా ఉంది.
So this verse reflects a God who is deeply involved in the lives of his people.
మోషే దేవుడు చూస్తే ఇక్కడ ఏం చూపిస్తా ఉన్నాడంటే తన ప్రజలతో కూడా లోతుగా తన బంధుత్వాన్ని కలిగినటువంటి దేవుని సూచిస్తా ఉంది.
And he responds to their needs out of love and favor.
తన యొక్క ప్రేమను బట్టి, దయను బట్టి వారికి ఉన్నటువంటి అక్కర్లకు ఆయన యొక్క స్పందన తెలియజేయబడుతుంది.
So this verse connects to Jesus Christ also.
ఈ యొక్క వచనము యేసుక్రీస్తు వారికి కూడా సంబంధించింది.
He is the ultimate mediator between God and humanity.
ఆయనే మానవులకు దేవునికి మధ్యలో ఉన్నటువంటి మధ్యవర్తిగా ఆయన ఉన్నాడు.
Just as Moses interceded for the Israelites,
మోషే ఏ రీతిగా అయితే ఇశ్రాయేలుల పక్షాన విజ్ఞాపన చేశాడో,
and also God responded favorably because of his relationship with Moses,
మోషేతో దేవుడు కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని బట్టి ఏ రీతిగా అయితే ఆయన స్పందించినాడో,
Jesus Christ also is interceding for the believers today.
యేసుక్రీస్తు వారు ఈ దినమైనటువంటి విశ్వాసుల కొరకై ఆయన కూడా విజ్ఞాపన చేస్తున్నాడు.
Jesus' relationship with Father is more perfect.
యేసుక్రీస్తు వారు దేవునితో కలిగినటువంటి ఆ యొక్క సంబంధము ఇంకా పరిపూర్ణమైనటువంటిది.
And believers have access to God's favor and blessing because of Jesus.
యేసుక్రీస్తు వారిని బట్టి విశ్వాసులకు దేవుని యొక్క ప్రేమకు ఆయన యొక్క దయకు పాత్రులుగా ఉంటా ఉన్నారు.
Jesus also knows his followers by name.
యేసుక్రీస్తు వారు కూడా తనను వెంబడించేటువంటి వారిని పేరు పెట్టి ఎరిగినటువంటి వాడు.
I know my sheep.
నా యొక్క గొర్రెలు నేను ఎరుగుదును, వాటి పేర్లు నాకు తెలుసు.
I know their name. John 10:3.
యోహాను సువార్త 10:3.
And through him believers are assured that God hears and answers their prayer.
ఆయన ద్వారా దేవుడు ఆయన ప్రార్థనలకి జవాబిచ్చేవాడని ఆ యొక్క విశ్వాసులకు దృఢపరచబడతా ఉంది.
Why God gives answers?
దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఎందుకు ఇస్తాడు?
It is not because of our merits, but because of the merits of Jesus Christ. He is our heavenly Moses.
అదేదో మన యొక్క యోగ్యతలను బట్టి కాదు, కాదు ఆయన యొక్క యోగ్యతలను బట్టి. ఎందుకంటే ఆయనే పరలోకపు మోషే అయి ఆయన ఉన్నాడు.
So Moses pleaded, and because of the relationship between Moses and God, God answered that prayer, saved Israelites.
మోషే ఆయన మొరపెడతా వచ్చినాడు. మోషే దేవునితో కూడా ఆయన కలిగినటువంటి సంబంధాన్ని బట్టి దేవుడు ఆ యొక్క మోషే ప్రార్థనను ఆలకించి ఇశ్రాయేలును రక్షించగలిగాడు.
Same is true today.
ఈ దినాన్ని ఇది కూడా వాస్తవమే.
Jesus is interceding because of the relationship between Father and the Son. We are saved today.
యేసుక్రీస్తు వారు ఆయన మన పక్షాన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఇక్కడ కుమారుడు తర్వాత తండ్రితో కలిగినటువంటి ఆ సంబంధాన్ని బట్టి ఈ దినాన మనం రక్షించబడ్డాం.
We are not saved because of our works or our merits, because of the merits of Lord Jesus Christ.
మనము మన యొక్క క్రియలను బట్టి, మన యోగ్యతలను బట్టి మనం రక్షించబడలేదు, కానీ కాదు, కానీ దేవుని యొక్క విజ్ఞాపనను బట్టి మనం రక్షించబడ్డాం.
And we have to worship the Lord for that.
మనం దాన్ని బట్టి దేవుని ఆరాధించాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, today what we are, it is only by Thy grace and by Thy mercy.
ప్రేమల పరలోకమున మా తండ్రి, ప్రభు తండ్రి, ఈ దినం మేము ఏమై ఉన్నామో కేవలం అది నీ కృపా కనికరాన్ని బట్టి.
On that day, O Lord, at Mount Sinai, because of the golden calf episode, O Lord, Thy anger was kindled.
తండ్రి, మరి ఆ యొక్క దినాన ప్రభు తండ్రి, ఆ యొక్క బంగారు దూడ, ఆ దూడ యొక్క సన్నివేశంలో ప్రభు నీ యొక్క అగ్ని, నీ యొక్క తీర్పు వారి మీదకి వచ్చింది.
But we thank God for the people like Moses.
ప్రభుత్వాన్ని మోషే వంటి వారిని బట్టి ఎంతో వందనాలు.
Today we are having a better Moses, that is Lord Jesus Christ.
ప్రభుత్వాన్ని ఈ దినాన మేము ఇంకా ఎంతో శ్రేష్టమైనటువంటి మోషేని మేము కలిగి ఉన్నాం. ఆయన యేసు ప్రభు వారు.
He is holy.
ఆయన పరిశుద్ధుడు.
He has not committed any sin.
ఆయన ఏ పాపము చేయలేదు.
At least even Moses, oh Lord, he failed a couple of times.
కనీసం మోషే అయినా ఒక రెండు సందర్భాలను తప్పిపోతా వచ్చాడు.
But here it is not like that.
కానీ ఈ యొక్క సందర్భంలో అలాగ లేదు.
That's why today we are so safe.
ప్రభుత్వాన్ని ప్రభు ఆ దినాన్ని బట్టే తన ఈ దినం ఎంతో సురక్షితంగా మేము ఉన్నాం.
Our salvation is because of the merits of Christ.
ప్రభుత్వాన్ని మా యొక్క రక్షణ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క యోగ్యతలను బట్టి, ఆయన యొక్క మా యొక్క పోషణ ఆయన యొక్క కృపను బట్టి,
Our sustenance is by His grace. The hope we got is because of His grace.
మేము కలిగినటువంటి నిరీక్షణ ఆయన కృపను బట్టి,
So help us to be faithful unto Him all the days of our life.
తను మా యొక్క జీవితకాలం అంతా కూడా మేము ఆయనకు నమ్మకంగా ఉన్నట్లు మీరే సహాయపడండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి శక్తివంతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.